Dhoni అంటే విజయాల్లో మాత్రమే క్రెడిట్ తీసుకుంటాడని చాలామంది యాంటీ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తూ ఉంటారు. వాస్తవానికి ధోని విజయాల్లో ఎప్పుడూ మాట్లాడడు. అయితే ఇది టీమ్ ఎఫర్ట్ అంటాడు, లేదంటే గెలవడానికి కారణాలను విశ్లేషిస్తాడు. కానీ ఓటముల్లో మాత్రం అది కెప్టెన్గా తన బాధ్యత, తనే ఆ బాధ్యతను తీసుకుంటానని చెప్తాడు. ఈ మధ్యకాలంలో ఆయన కెప్టెన్సీ బాధ్యతల్లో లేడు కాబట్టి అలాంటి మాటలు వినడం లేదు. కానీ నిన్న rcbతో రెండు పరుగుల తేడాతో మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ధోని మీడియాతో మాట్లాడాడు. తను క్రీజులోకి వచ్చేసరికి నాలుగు ఓవర్లో నలభైకి పైగా పరుగులు కొట్టాలన్న ధోని అప్పటి వరకు మాత్రే, జడేజా కలిసి అద్భుతంగా ఆడారని చెప్పాడు. ఓవర్కి పది రన్ రేట్ రిక్వైర్డ్ ఉంటే మ్యాచుల్లో ఎలా ఆడాలో తనకు తెలుసన్న ధోని అయితే దాన్ని సక్సెస్ఫుల్గా అమలు చేయలేకపోయానని ఒప్పుకున్నాడు. ఆఖరి ఓవర్కి పదిహేను పరుగులు చేస్తే చాలు చెన్నై సూపర్ కింగ్స్ గెలుస్తుంది. అలాంటి టైంలో ఎనిమిది బాల్స్ ఆడిన ధోని ఓ సిక్స్తో పన్నెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చిన దూబే నో బాల్కి సిక్స్ కొట్టి మళ్ళీ ఆశలు పెంచినా ఆ తర్వాత బౌండరీనే రాకపోవడంతో rcb రెండు పరుగుల తేడాతో సంచలన విజయం సాధించింది. అయితే తను ఉన్నప్పుడు పరిస్థితి తమ చేతుల్లోనే ఉందని, తనే ఇంకో రెండు మూడు షాట్స్ ఆడి ఉంటే మ్యాచ్ గెలిచేవాళ్ళమన్న ధోని ఓటమికి తనే బాధ్యత తీసుకుంటానని చెప్పాడు. విజయాల్లోనే కాదు ఓటముల్లోనూ క్రెడిట్ తనదే అని చెబుతున్న ధోని తన నిజాయితీని మరోసారి బయటపెట్టుకున్నాడు. అయితే rcb సహా మిగిలిన టీం ఫ్యాన్స్ మాత్రం ధోనీనే ఈ సీజన్లో చెన్నై ఓటములకు కారణం కాబట్టి తను తప్పుకుని వచ్చే సీజన్ నుంచైనా యువకులకు ఛాన్స్ ఇవ్వాలంటూ పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాలో.